V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో మెదక్ జిల్లాలో యొక్క సంబంధించిన సర్దన గ్రామానికి ఒక నీళ్లు చేరుకోవడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే సుమారు మెదక్ పట్టణంలో ఉన్నటువంటి వెంకటేశ్వర ఒక ఫంక్షన్ హాల్ తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. వీరందరూ కూడా ఇక్కడ సుమారు 500 నుంచి 600 మంది కూడా ఇక్కడ చేరుకున్నారు. వీరికి పునరావాసం కల్పించాలని చెప్పి ప్రధానంగా వారు కోరుకుంటున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే మా గ్రామంలో ఎట్లా ఉంది పరిస్థితి, మా పిల్లలందరూ కూడా హైదరాబాద్లో అక్కడిక్కడ చదువుకుంటారు, నివాసం ఉంటారు, వారికి ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. కానీ మేము బిక్కు బిక్కు అనుకుంటూ ఈ ఫంక్షన్ హాల్లో గడుపుతున్న పరిస్థితి. మాకు అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి ప్రధానంగా సంబంధించిన బాధితులు కూడా కోరుకుంటున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అంటే వీరు కూడా వాళ్ళ ఆవేదన చెప్పుకోవడానికి ఆర్టీవీ ద్వారా వాళ్ళ ఆవేదన చెప్పుకోవడానికి వారు ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే మాకు అన్ని విధాలా ప్రభుత్వ నుంచి ఆదుకోవాలి, మాకున్నటువంటి సమస్యలను తొందరగా తొలగించాలి, ఇటువంటి విపత్కర పరిస్థితి వస్తుందని చెప్పి మేము అనుకోలేదని చెప్పి ప్రధానంగా వారు కోరుకుంటున్నారు. అంటే మా ఇండ్లలో నీరు చేరుకోవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటామని చెప్పి చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి పునరావాసానికి సంబంధించి వారికి అది అధికారుల నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉంటుంది ఏంటి అని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి ఉంది. వారు కూడా మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఏందమ్మా, ఎట్లా ఏం జరిగింది, ఏం చెప్తారు?
ఊళ్ళో చాలా నీళ్ళు నిలిచినాయి. మేము ఆగమాగం వచ్చేసినాం. పోలీసు వాళ్ళు వచ్చి కాల్ చేయమన్నారు. మాకు ప్రాణభయంతో బయటకు వచ్చేసినాము. మొత్తము మేము బియ్యము లేవు, మాకు ఏమీ లేవు, కట్టుకోవడానికి వస్తువులు లేవు, ఏవి లేవు అసలు. పొలాలన్నీ మునిగిపోయినాయి, అన్నీ ఇడిసబెట్టి వచ్చేసినాము. మాకు చాలా ఇబ్బందిలో ఉన్నది సరదాన. మస్తు డేంజర్ ఉంది. ఆ డ్యాము తెగిపోతుంది, దానివల్ల కాల్ చేయించారు. మస్తు భయం అవుతుంది మాకు.
మీరేం చెప్తారు బాబు?
ఇల్లు కూలిపోయినాయి సార్, మా ఇల్లు మొత్తం కూలిపోయినాయి. ఇల్లు మొత్తం పరిస్థితి ఏం లేదు, పడుకోనికి లేదు, ఉండనీకి లేదు. మమ్మల్ని నారం ఫంక్షన్ తీసుకొచ్చారు. ఆ హనుమాన్ అక్కడికి వెళ్ళి ఇక్కడికి టెంపుల్, హనుమాన్ టెంపుల్కి తీసుకొచ్చారు. ఇక్కడ గన్పూర్ మండలంలో తీసుకొచ్చారు. ఇల్లు అయితే మొత్తం కూలిపోయినాయి.
ఓకే, అంటే ఎన్ని గంటలకు తీసుకొచ్చారు ఇక్కడికి మిమ్మల్ని?
రాత్రి 11 గంటలకు తీసుకొచ్చారు ఇక్కడికి. రాత్రి 11 గంటలకు తీసుకొచ్చారు. మనం ముందు బస్సు ఒకటి వచ్చింది, వెనక బస్సు ఒకటి వచ్చింది. మళ్ళీ రాత్రి 11 గంటలకి ఇక్కడికి మూట చెప్పారు మమ్మల్ని ఇక్కడికి వెళ్ళి. మా సర్పంచ్ సాబ్ ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చి కొడుకు అడిగి ఇలా కొట్టినారు.
ఎక్కడ ఉన్నాయి, ఇట్లా ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి, ఎలా ఉంది, ఎట్లా చూసుకుంటున్నారు,
ఇక్కడ పరిస్థితి అయితే ఇప్పటికైతే మాకు అవకాశం అయితే చాయ్ బి అందించారు. ఇప్పటికైతే టిఫిన్ బిపిన్ ఒకటి సార్ ఇచ్చారు. ఇక మళ్ళీ ఏం లేదు ఇప్పటికది, అంతే.
అంటే భోజన వ్యవస్థ ఎలా ఉంది ఇక్కడ, భోజన వ్యవస్థ అందిస్తున్నారా?
ఇప్పటికి రాలేదు సార్ భోజనం బియ్యం ఏం లేదు.
ఇప్పటికి లేదు, భోజనం లేదు ఇప్పటికి.
ఇక ఇంకా ఏది అవకాశం ఇటుకి రాలేదు. ఇంకా భోజనం రాలేదు, ఇంకా ఏం రాలేదు.
అంటే మీరేం చెప్తారు ప్రభుత్వానికి, మీరేం చెప్తారు మీ జరిగిన సంఘటనపై? అంటే ఇటువంటి విపత్కర పరిస్థితి వచ్చింది కాబట్టి ఏం చెప్తారు బాబు మీరు?
మా పొలాలన్నీ మొత్తం మునిగిపోయినాయి, ఇండ్లు పాడైనాయి, ఇండ్లలోకి నీళ్ళు వస్తున్నాయని ఆ డ్యాము అర్ధపడ్డది.
మా ఇళ్ళకు చిన్నప్పటి నుంచి ఇంతవరకు దాకా మేము కూడా ఇంత వాన పడలేదు, ఇంత కూడా వరద రాలేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా వర్షం రాలేదు. ఇళ్ళకు పాన భయము. ఇక్కడ 11 గంటలకు మనం సాగదంపారు ఇక్కడ ఈ ఫంక్షన్లకు. ఇక మేము డౌట్ తోటే ఉన్నాం ఇంతవరకు దాకా.
అంటే మీరు చెప్పండి, సుమారు 500 నుంచి 600 మంది ఇక్కడ ఉన్నారు. అంటే ఏం చెప్తారు ప్రభుత్వానికి, ఏం చెప్తారు సంబంధించిన జిల్లా అధికారులకు, ఏం చెప్తారు మీరు?
అదే సార్, ఇప్పుడు నిన్న సాయంత్రం 6 గంటల నుంచి మాకు మా ఊరు నుంచి ఇబ్బందిగా బస్సులు, చిన్నపిల్లలకు బట్టలు లేకుండా, ఏం లేకుండా, బియ్యం లేకుండా, తిండి లేకుండా, తిప్పలు లేకుండా మా ఊరు సర్పంచి రామచంద్రరావు అందరూ మళ్ళా డ్యామ్ అంతా తెగిపోయిందని చెప్పేసి ఊరు అంతా ఆగమాగం అల్లకల్లోలం. ఇది నాగారం దగ్గర ఆడ గోదాములు ఉన్నాం సార్. అక్కడ నుంచి ఇక్కడ చేరవచ్చారు అందరూ, ఊళ్ళు మా ఊరు మొత్తం.
ఓకే. అంటే ఇప్పుడు జిల్లా మంత్రి వివేక్ వెంకటస్వామి వచ్చారు, ఏం చెప్పారు మీతో? ఇప్పుడు మాట్లాడి ఏం చెప్పారు మీతో?
అన్నీ బాగానే అందుబాటులో ఉంచుతుర్రు మాకు, ఎవరికి ఏమైతలేదు. కాకపోతే అంటే అంతా బాగానే ఉంది. తిండి కాడ, మళ్ళా చాయ్ కాడ, టిఫిన్ కాడ కానీ కలెక్టర్ గారు, రోహిత్ అన్న అందరూ వారు అందరూ బాగానే చూసుకుంటారు సార్. కాకపోతే ఏంటంటే ఇంకా ఈ ఊళ్ళో కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా రావాలని చూస్తున్నాం. Okay sir.
అంటే ఇది పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా మా కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. వారికి సంబంధించి మహిళలు కూడా ఉన్నారు. అమ్మా చెప్పండి, ఏం చెప్తారమ్మా?
ఇక మా బాధ ఉండి వచ్చినాం సార్, మస్తు బాధ అవుతుంది. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, మళ్ళీ ఏం లేదు. ఇక చేతులు పట్టుకొని ఎగబడొచ్చేసినాం బయటకి. ఇక వర్షం వస్తుంది, పోలీసు వాళ్ళంతా గెదిమేసి బయటకు వచ్చేసిండు అంతే. వీళ్ళు తోలుకొచ్చారు 9, 10, 11 గంటలకు ఈడ ఉంచారు. ఇక
అంటే గ్రామం నుంచి మొత్తం మంది వచ్చారమ్మా ఇక్కడికి?
మొత్తం వచ్చినాం సార్, మొత్తం వచ్చినాము. వర్షం వచ్చింది, పోలీసు వాళ్ళు తోలుకొచ్చారు. 2 గంటలకు వచ్చినాం రాత్రి 2 గంటలకు. పొలాలు మునిగిపోయినాయి, ఇండ్లు కూలిపోయినాయి. ఇక మా పరిస్థితి ఇది సార్ మాకు.
అంటే ఇప్పుడు వివేక్ వెంకటస్వామి కూడా వచ్చి మీకు భరోసా ఇచ్చారు, చెప్పారు. ఏం చెప్పారమ్మా మీతో, ఏం మాట్లాడారు?
ఓళ్ళు
మంత్రి ఇంతకుముందు వివేక్
ఏం మాట్లాడలేదు సార్, వచ్చిండు పోయిండు, ఇక్కడ వచ్చిండు పోయిండు, ఏం మాట్లాడలే మాతోటి. ఏం చెప్పిండు మాకు, ఏం చెప్పలేదు సార్. కాకపోతే ఇక ఫుడ్ ఇస్తుర్రు, తింటున్నాం, ఇక ఉంటున్నాం అన్నట్టు ఇంతే.
ఓకే. అంటే మీరు చెప్పండి అమ్మా, అంటే మీకున్న సమస్యలు, అంటే ఇటువంటి పరిస్థితి వస్తాయని కూడా అనుకోలేదు, ఏం చెప్తారమ్మా మీరు?
సారు మా ఇల్లు మొత్తం ఊరిసింది, సిలాపు కానీ మొత్తం ఊరిసింది. ఓ పండుగ లెక్కలేదు, ఏం లేదు. పిల్లలని తీసుకొని తెల్లని దాకానే వారి వచ్చినాము. మాకు బస్సు అందుబాటులో లేకుండే మేము వచ్చినప్పుడు. మేము వచ్చినాక బస్సులు వేసినారు. ఇక వచ్చిన వాళ్ళు వచ్చిర్రు మా సరిదన్ నుంచి. ఇక మా ఇద్దరు పిల్లలు పట్టుకొని ఇక్కడ దాకా వచ్చినాం. మాకు చిన్న పిల్లలు, నా బిడ్డ పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు దొరుకొని ఇక్కడ దాకా వచ్చిన. ఇక్కడ అందుబాటులో అన్ని ఇస్తున్నారు కానీ మాకు ఇంట్లో అవకాశం ఎట్లయితుందో మా ఇల్లు ఒకసారి అన్నా వచ్చి చెక్ చేసుకోండి. మా శిలాపే కానీ మొత్తము ఉండ రాకుండా అయిపోయింది, జల్లెడ పట్టినట్టు అయింది. ఒకసారి వచ్చి చూసిపోరు మీ దయ ఉంటే. అంతకన్నా మిక్కిలి ఏం లేదు సార్ మాకు.
ఓకే. మీరు ఎంతమంది వచ్చారమ్మా ఇక్కడికి, మీరేం చెప్తారు?
మస్తు మంది వచ్చినాం.
మస్తు మంది వచ్చాం మా గల్లి నుంచి వచ్చినాం. ప్రాబ్లం అయింది, ఇల్లు డ్యామేజ్ అయిపోతుంది అని చెప్పారు. సార్ రామని చెప్పినాం. ఏం కాదు గోదలు బలరు ఉన్నాయని చెప్పినాం, ఇరసబెట్టండి అని చెప్పారు. సరే ఇరసబెట్టినాం, బలరు పిల్లలు అనేసి ఇక్కడ వచ్చినాం. ఇక్కడ వచ్చి నుంచి రాత్రి 2 గంటలకు వచ్చినాం మేము. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఊళ్ళో పోదామంటే కూడా పోవద్దు, డ్యామ్ తెగిపోతుందని చెప్తారు.
ఓకే.
ఇంటికాడ పరిస్థితి ఇండ్లు కూలిపోతున్నాయి, అన్నీ అవుతున్నాయి కానీ పోవద్దు అంటూ చెప్తారు.
అంటే జిల్లా అధికారులకు ఏం చెప్తావమ్మా? ఎందుకంటే ఇటువంటి పరిస్థితి వచ్చింది, మిమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వ అధికారులకు ఏం విజ్ఞప్తి చేస్తావు, ఏం చెప్తావు?
మమ్మల్ని ఆదుకోవాలి మరి.
ఆదుకోవాలని చెప్పినాం కదా, ఎమ్మెల్యే వచ్చి అడగలేరు కదా, అట్లా అని చెప్పలేము. ఇప్పుడు మీరు అడుగునట్టు వాళ్ళు అడగలేరు కదా, అట్లా చెప్పలేము. అంతే అంతే.
మీరు చెప్పండమ్మా. అంటే
కనీసం చూసిపోయిండు కదా సారు. మా పరిస్థితి అయితే ఇట్లున్నది. ఇక ఈ పొలం మునిగిపోయి ఇల్లు కూలిపోయింది. రాత్రి 1 గంట రాత్రి పోలీసు వాళ్ళు వచ్చి తోలుకొచ్చిర్రు. ఇప్పుడు పిల్లలు అవుతాడు నేను అవుతాడు ఉన్నాం కానీ ఇప్పటికైతే బుడ్డు పెట్టిర్రు, తిన్నాము. రాత్రి 1, 2 గంటలకు వచ్చినాము. పొద్దుగల టిఫిన్ ఇచ్చారు, తిన్నాం సారు. ఇప్పుడు
ఇప్పుడు ప్రభుత్వానికి ఏం కోరుకుంటారమ్మా? ఎందుకంటే జరిగిన పరిస్థితి చూస్తుంటే అందరూ కూడా బిక్కు బిక్కు అనుకుంటా చూస్తున్నారు. మీ పిల్లలు ఎక్కడో అక్కడో ఉన్నారు కాబట్టి మీరు ఇక్కడ కొంతమంది వచ్చారు, అందరూ కూడా ఇక్కడ రాలేదు. అంటే ఏం చెప్తారమ్మా చివరిగా మీరు?
ఏం చెప్పారు సార్, ఇక మాకు మన్మరాలు ఇద్దరు మన్మరాలు ఉన్నారు. మన్మరాలు పడుతుంది మాలపాటికి ఇచ్చాము, తోలుకొచ్చాము. ఇల్లు కూలిపోయిందో బందుకు. ఇక మందినాలు ఉన్నాం, కూలిపోయింది. ఇక వచ్చాము సార్, తిరుగోలుగా నీళ్ళు అయినాయి. మా పరిస్థితి ఇక ఇట్టుంది, ఇక అంతే కాదు. ఇక తిందామంటే ఏదో అట్టిగా వచ్చాము. పోలీసు వాళ్ళు వచ్చారు, గుంజుకొచ్చారు. ఇక 2 గంటలకు వచ్చాము. బస్సులు పంపించి బస్సుల మీద వచ్చాము సారు. జీవన దక్కాలి రాని రమ్మని గుంజుకొచ్చారు. గుంజుకొస్తారు వచ్చాము సార్. ఇక ఒక బుడ్డ పిల్ల పచ్చి బాలంత తోలుకొని వచ్చాము. ఏం చేయాలి ఆనల.
అంటే ఇది పరిస్థితి. గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ఒక లబోదీపం అంటున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అమ్మా మీరేం చెప్తారమ్మా?
మాది కూడా ఇల్లు పెంకటిల్లు నాయన, ఇంట్లో ఉండి అసలు ఇల్లు మొత్తం మురిసింది. పిల్లలు పట్టుకొని ఊసేస్తున్నాము, పొలం అంతా మునిగింది, కట్టుబట్టలు వెళ్తా వచ్చినాము, మంచిగా లేదు, ఎట్లా పరిస్థితి అని బాధపడుతున్నాము. మాకు ఇల్లు అయితే ఉండవశం లేకుండా అయింది. మొత్తం ఇంట్లో నీళ్ళు వచ్చినట్టు అయింది, అంతా ఉరుస్తుంది, కూలుతుంది. పిల్లలు తోలుకొని 2 గంటల రాత్రి అందరం వచ్చినాం. పోవాలి ఇంట్లోకి వెళ్ళి బల్లాలు ఇంట్లో ఉండనంటే తాళాలు వేసాం, తట్ట కట్టల మీద వచ్చినాం నాయన. ఇల్లు అయితే ఉండవశం లేకుండా ఉన్నది, ఎట్లా చేయనమా లేమో అర్థమవుతారు పిల్లలు మేము.
Thank you. అది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా ఖచ్చితంగా మా కుటుంబాలను ఆదుకోవాలి. ఎందుకంటే సర్దన గ్రామం నుంచి సుమారు 500 నుంచి 600 మంది ఈ యొక్క ఫంక్షన్ హాల్కి తీసుకొచ్చారు. అంటే టిఫిన్ అవి ఇవి ఇస్తున్నారు తప్ప మా ఇంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి, కట్టుబట్టలతో వచ్చి ఇక్కడ మేము అందరము ఒక గుమిగూడినట్టు ఇక్కడ ఉన్నాం తప్ప మా ఇంటి దగ్గర పిల్లలు ఎట్లున్నారు, మాకు సంబంధించిన వారు ఎట్లున్నారు, మా ఇండ్లు ఎట్లున్నాయని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి మాకు అన్ని సౌకర్యాలు కల్పించినట్లయితే మళ్ళీ మా గ్రామానికి వెళ్ళే పరిస్థితి ఉంటుందని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. దీనికి చూస్తుంటే ప్రతి ఒక్కరిని చూస్తే ఒక కదిలించే విధంగా ఉంది. అందరినీ కూడా బిక్కు బిక్కు అనుకుంటా కూర్చుండి చూస్తున్నారు, ఎవరు వస్తారు ఏంటి అని చెప్పి ప్రధానంగా చూస్తున్న పరిస్థితి ఉంది. మాకు కుటుంబాలను ఖచ్చితంగా ఆదుకొని సర్దన గ్రామస్తులకు ఒక పరిష్కార మార్గం చూపెట్టాలని చెప్పి ప్రధానంగా ముక్త కంఠంతో ఈ యొక్క సర్దన గ్రామస్తులు కూడా కోరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామ్యాన్ ఎల్లవరితో మహేష్, RTV, ఉమ్మడి మెదక్ జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్.
సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.